Hi hello welcome to T V twenty four. Nara Lokesh గారు పవన్ కళ్యాణ్ గారి బాండింగ్ గురించి రీసెంట్గా ఒక వీడియో వైరల్ అవుతుంది. ముఖ్యంగా నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక విద్యార్థితో, అది కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అయినటువంటి ఆ నియోజకవర్గ ఒక యువకుడితో మాట్లాడినటువంటి మాట ఒకసారి మీకు అది వినిపిస్తాను, తర్వాత మాట్లాడుకుందాం.
మీరు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కలిసినా సొంత అన్నదమ్ముల్లా కలిసిపోతారు. మీరిద్దరూ మొదటిసారి ఎప్పుడు కలుసుకున్నారు? మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉంటుంది?
మొదటిసారి పవన్ అన్ని మొదటిసారి కలిసింది I think రెండు వేల పద్నాలుగు ఎన్నికల పోలింగ్ తర్వాత రిజల్ట్స్ ముందల. మనం ఎంతోమంది కలుస్తాం మన జీవితంలో, కానీ ఒక వ్యక్తి ఒక ఇంప్రెషన్ మన పైన ఉంటుంది. ఒక వ్యక్తిని చూసిన తర్వాత వాళ్ళ ప్రవర్తన వల్ల అదంతా. అది నేను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టినప్పుడు ఆ రోజు పవన్ అన్న వచ్చారు. I think third డేనో fourth day. ఆ రోజు మేము మాట్లాడుకున్న విధానం, గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసాం, బయటకు వచ్చాం, మేము మాట్లాడుకున్నాం. ఆ రోజు ఆయన వచ్చి నన్ను పలకరించిన విధానం, మా కుటుంబానికి అండగా నిలబడిన విధానం నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటాను. This is my advice to you also.
ఇది నారా లోకేష్ గారు మాట్లాడినటువంటి మాట. ఇలా ఒక నాయకు, అది కూడా ముఖ్యంగా రెండు పార్టీలు, రెండు సిద్ధాంతాలు, రెండు భావజాలాలు. ఎందుకంటే నారా లోకేష్ గారి తండ్రి తాతగారు కూడా సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి. వ్యక్తిత్వాలు వ్యత్యాసాలు చాలానే ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగం నుంచి వచ్చారు. ఆ తర్వాత ఆయనకి చాలా ఇబ్బందులతో కూడినటువంటి రాజకీయాన్ని మొదటి నుంచి చూసుకుంటూ వచ్చారు. చెప్పాలంటే విజయం అంటూ లేకపోయినా కానీ ఆయన ఒక యుద్ధాన్నే చేసుకుంటూ మన ముందుకు వచ్చారు. ఇద్దరిది కూడా. తర్వాత గతంలో చాలామంది ఏమంటారంటే పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారిని తిట్టారు, నారా లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారిని తిట్టుకున్నారు, ఇవన్నీ అని. ఇక్కడ నార్మల్గా రాజకీయాల్లో మాట్లాడేటువంటి ఒక మాట నానుడుగానే ఉంటుంది, అందరికీ తెలిసిందే. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరు అంటారు. నేనైతే ఒకటి మాట చెప్తా. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య ఈ మాట్లాడినటువంటి ఈ మాట వింటే ఒక ఇంట్లో కూడా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య, భార్యాభర్తల మధ్య ఎవరు ఏదో కూడా ఇష్యూస్ జరుగుతూనే ఉంటాయి. అవన్నీ పక్కన పెడితే ఎవరన్నా బయట వాళ్ళు ఇక్కడికి వస్తే మాత్రం వాళ్ళు ఒకటైపోతారు చూసారా. అలా ఈ బంధం కనిపించింది నాకు. ఈ బంధం ఎలా ఉందంటే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, రేపటి యువతకి, రేపటి తరానికి ఒక మంచి నాయకత్వాన్ని వీళ్ళ రూపంలో తీసుకువెళ్తున్నారేమో అనిపించింది. డెఫినెట్గా ఇప్పుడు నారా లోకేష్ గారు ఒక మంచి ముఖ్యమంత్రి అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఇంకా గొప్ప పరిపాలన అందించి ముఖ్యమంత్రి అయ్యేటువంటి స్థాయి, అంతకు మించి వెళ్ళేటువంటి స్థాయి కూడా ఆయనలో ఉంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు వీళ్ళిద్దరి నాయకత్వం చాలా చాలా అవసరం. వీళ్ళిద్దరి కలయిక, వీళ్ళిద్దరి బాండింగు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే వీళ్ళిద్దరు ఎప్పుడు విడిపోతారా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఆయన వారసుడిగా నారా లోకేష్ గారు వస్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటేనే అధికారం ఉంటుంది అనేటువంటి భావన వీరిని ప్రతిపక్ష పాత్ర కావాలి అని అనుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అందుకని ఏదో ఒక రకం వీళ్ళిద్దరి మధ్య కుట్రలు చేయాలి, వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎన్ని కుట్రలు చేసినా ఇంకా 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 బలపడుతుందంటే వీళ్ళు ఆలోచించేది వాళ్ళ కుటుంబాలకో లేదంటే వాళ్ళకి ఏదో అద్భుతాలు జరుగుతాయి అని కాదు, భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం, యువత కోసం, రేపటి తరం కోసం ఒక ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసినటువంటి పరిస్థితుల నుంచి గట్టెక్కించాలి, భారతదేశంలోనే ప్రపంచంలోనే ఒక మంచి రాష్ట్రంగా మళ్ళీ నిలబెట్టాలి మనం అనేటువంటి ఒక తపన, ఒక నిజాయితీ, ఏదో ఒక రకంగా మన యువతకి మనం అండగా నిలబడాలి. అది వీళ్ళిద్దరిలో కనిపిస్తుంది. ఎందుకంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందా పోతుందా ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ వీళ్ళిద్దరి కలయిక అనేది చాలామంది ఇన్వెస్టర్లను తీసుకొచ్చేటువంటి పని ఉంటుంది. వీళ్ళిద్దరు ఇలాగే ఉంటే ఆంధ్రప్రదేశ్ ఇంకొక పదిహేను సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టుగా దాన్ని అందిపుచ్చుకుని నారా లోకేష్ గారు అమెరికా వెళ్ళినా అనకాపల్లి వెళ్ళినా అదే మాట ఘంటాపదంగా చెప్తున్నారంటే ఇక్కడ ఎంతోమంది ఇన్వెస్టర్ని ఇక్కడ ఒక స్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంటుంది, ఎలాంటి డోకా లేదు, కింద లోకల్గా ఉండేటువంటి కేడర్ కూడా ఒక బలమైనటువంటి సంకేతాన్ని పంపిస్తుంది. ఎందుకంటే చెప్పాను ఇందాక, సిద్ధాంతాలు వేరు భావజాలాలు వేరు ఉన్నటువంటి పార్టీకి రెండు వ్యక్తులు వీళ్ళకే కొంత టైం పట్టింది. అలాంటిది కింద కేడర్కి చాలా టైం పడుతుంది. ఇప్పటికీ చాలా ఇష్యూస్ ఉన్నాయి జనసేన టీడీపీ మధ్య. కానీ అవన్నీ కూడా మేమిద్దరం కలిసే ఉంటాం. ఏ మాట? ఒక్క మాటతో జీవితాంతం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి భరోసాని నేను గుర్తుంచుకుంటా అని చెప్పి ఒక తమ్ముడిగా ఒక అన్నకి ఇచ్చినటువంటి ప్రేమ ఎలా చూపిస్తున్నారో అర్థమవుతుంది. మీరు కూడా డిసైడ్ అయిపోండి. మీరు ఎన్ని రకాలుగా గొడవలు పడ్డారో మీరే బయటకు పోతారు తప్ప మేమిద్దరం మాత్రం విడిపోవటం జరగదు. కలిసే ప్రయాణం చేస్తాం, కలిసే ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, కలిసే ప్రభుత్వాన్ని నడిపిస్తాం. ఇది డిసైడ్ అయిపోండి. సీఎం ఆయన నేనా ఇవన్నీ పక్కన పెట్టండి. మాకు కావాల్సింది స్థిరమైన ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, ఇది కావాలంతే. ఇది వాళ్ళిద్దరూ ఇస్తున్నటువంటి ఒక సంకేతంగా కనిపిస్తుంది. డెఫినెట్గా మీ ఇద్దరు కొట్టుకుంటారా? ఇప్పుడు కొట్టుకోండి, ఏదైనా చేసుకోండి, వెళ్ళిపోవాలనుకుంటే బయటికి పోండి, కానీ మేము మాత్రం విడిపోం. మీరు కూడా డిసైడ్ అయ్యి ఉండండి, కలవండి, పని చేసుకోండి అనేటువంటి ఒక సంకేతం కూడా అనుకోవచ్చు.
చాలామంది ఇన్వెస్టర్లు ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం మళ్ళీ వస్తుందేమో, వీళ్ళిద్దరి మధ్యలో మళ్ళీ గ్యాప్ వస్తే కనుక మళ్ళీ కొట్టుకుంటే మళ్ళీ ఈ ప్రభుత్వం రాకపోతే మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తుందేమో, ఆ తర్వాత మళ్ళీ ఉన్న కంపెనీలు కూడా బయటికి పంపించేస్తాడేమో అనేటువంటి భయం ఉంటుంది. అవన్నిటినీ కూడా పటాపంచలు చేసేటువంటి ఈ మాటలు చాలా ఉత్తేజాన్ని ఇస్తున్నాయని చెప్పాలి. చాలా రకాలుగా చాలా చాలా అందరికీ కూడా ఇది మంచి వాతావరణమే. అది జనసేనకు ఉపయోగపడద్దా, టీడీపీకి ఉపయోగపడద్దా అంటే రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, రాష్ట్ర అభివృద్ధికి చాలా ఉపయోగపడుతుందని చెప్పాలి. సో డెఫినెట్గా ముఖ్యంగా నారా లోకేష్ గారు ఒక మాట అన్నారు, దాన్ని బాగా గుర్తు పెట్టుకోండి. రెండు పార్టీలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కావచ్చు, కష్టాల్లో నిలబడిన వాడిని, కష్టాల్లో అంటే ఆనందంలో ఎవరైనా ఉంటారు. పండగలు వచ్చినప్పుడు, సరదా ఇంట్లో ఫంక్షన్స్ వచ్చినప్పుడు, సంబరాలుగా మన ఇంట్లో అంతా బాగున్నప్పుడు, డబ్బులు ఉన్నప్పుడు, మనం సక్సెస్లో ఉన్నప్పుడు ఎవరైనా వస్తారు. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు రానప్పుడు వచ్చి మన కోసం నిలబడి ఒక యుద్ధం చేసి మనం మీకు ధైర్యం ఇచ్చి నిలబడతాడు చూసారా, మనల్ని నిలబెట్టాలని ప్రయత్నం చేస్తారు చూసారా, వాళ్ళని మనం జీవితాంతం వదలకూడదు అని చెప్పారు. అది ఈరోజు నారా లోకేష్ గారు ఒక సంకేతం ఇచ్చారు. అలాంటి గొప్ప నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అలాంటి గొప్ప స్నేహితుడు మనకి. డెఫినెట్గా మనం ఆయన్ని వదులుకోవద్దు. మన కష్టాల్లో నిలబడ్డాడు, మనకు అండగా నిలబడ్డాడు. ఎవరూ రానప్పుడు ఆయన మనకొచ్చి ఒక కష్టాన్ని పంచుకునేటువంటి భాగం పంచుకున్నాడు. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, జీవితాంతం గుర్తుపెట్టుకోవాలని ఒక సంకేతం పంపించినట్టుగా అనిపించింది.